కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని తొండూరు మండలం మల్లెల గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కడప ఎంపీ వైయస్ అవినాష్ రెడ్డి ఎంపీకి గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ జగన్ రెడ్డిని తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం అవినాష్ రెడ్డి మాట్లాడుతూ వాలంటీర్తో పెన్షన్ పంపిణీ చేయవద్దని కోర్టుకు వెళ్లడం వృద్ధులు, వితంతులు ఇబ్బందులు పడుతున్నారని, పెన్షన్లు బ్యాంకులలో జమ చేశారని, ఎండల్లో పెన్షన్లు తీసుకోవడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారని, చంద్రబాబు నాయుడు వల్ల ఇలా జరుగుతుందని, 2014లో బీజేపీ జనసేన టీడీపీ కూటమిగా వచ్చారని, అప్పుడిచ్చిన హామీలను విస్మరించారని, చంద్రబాబు తన మేనిఫెస్టో మీద ప్రజలకు ఇంట్రెస్ట్ లేదని, చంద్రబాబు హామీలు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చారని, వాటిని ప్రజలు నమ్మడం లేదని, కూటమిలో ఉన్న మోదీనే వాళ్ళ మేనిఫెస్టోను నమ్మడం లేదని, అందుకనే ఫోటో పెట్టలేదని అన్నారు.
అదేవిధంగా వికలాంగులు, వీళ్ళకి సంబంధించిన పెన్షన్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 66 లక్షల మందికి పెన్షన్లు వస్తూ ఉన్నాయి ప్రతి నెల. మే నెల కావచ్చు, అదేవిధంగా ఏప్రిల్ నెల కావచ్చు, ఈ రెండు నెలలు కాకుండా అంతకు ముందు అంతా కూడా దాదాపు 58 నెలల పాటు ప్రతి నెల తొలి రోజునే వాలంటీర్ ఇంటి దగ్గరికి పోయి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కోడ్ వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి అనుంగు అనుచరుడు నిమ్మగడ్డ రమేష్ ఏదైతే లేఖ పెట్టాడో ఎన్నికల కమిషన్ కు వాలంటీర్ల సేవలు సస్పెండ్ చేయాలా అని చెప్పి, ఎన్నికల కమిషన్ ఆ తర్వాత వాలంటీర్ల సేవలు సస్పెండ్ చేయడం వలన కేవలం ఈ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ తప్పుడు పని వలన ఇవాళ పాపం వృద్ధులు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో, అవ్వాతాతలు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో రాష్ట్రం అంతా కూడా చూస్తా ఉన్నారు. నిజంగా ఏప్రిల్ మాసంలో, ఏప్రిల్ మొదటి వారంలో చాలా మంది పోయి పంచాయతీ ఆఫీసులకు, సచివాలయాలకు తిరిగి పెన్షన్లు తెచ్చుకొని చాలా మంది ఎండలు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి చూసినాం. మరి ఈ ఏడాది మనము ఈ నెల మే నెలకు సంబంధించింది మనం బ్యాంక్లో జమ చేయడం జరిగింది. ఎందుకంటే వాలంటీర్ సేవలు ఆల్రెడీ ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేసింది కాబట్టి మనం బ్యాంకులో జమ చేయడం జరిగింది. బ్యాంకులో జమ చేస్తే ఆ బ్యాంకుల్లో కూడా మామూలుగానే బ్యాంకులు రెన్యువల్ టైం కాబట్టి సహజంగానే కిక్కిరిసి ఉంటుంది బ్యాంకు. ఈ టైంలో పాపం అవ్వాతాతలు ఆ బ్యాంకుల దగ్గరికి పోయి ఈ పెన్షన్ డబ్బులు డ్రా చేసుకోవడానికి క్యూల్లో వెయిట్ చేయడము, వెరసి ఇవన్నీ దీనివలన మళ్ళీ ఈ నెల కూడా వృద్ధులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ పాపానికి ఎవరు బాధ్యులు, ఎవరు కారణం? ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. 66 లక్షల మంది అవ్వ తాతలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఇవాళ ఇంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఏప్రిల్ నెలలో కావచ్చు, మే నెలలో కావచ్చు, ఈ పాపానికి ఎవరు కారణం? చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ రివర్స్ అటాక్ చేస్తున్నాడు. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఇంకా రివర్స్ అటాక్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, ఇతను వస్తే మళ్ళా జన్మభూమి కమిటీలు తెస్తాడు, ఇతను వస్తే మళ్ళా మనం పోయి ఆ పంచాయతీ ఆఫీసులకు పెన్షన్ తెచ్చుకోవాలి. ఇవాళ అవ్వాతాతలను అదేవిధంగా వితంతువులను, వికలాంగులు ఒకటే కోరుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 1వ తారీఖున ఇంటి వద్దకు పెన్షన్ వస్తా ఉంది. అటువంటి పాలననే అవ్వాతాతలు కోరుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి జన్మభూమి కమిటీలను పొర్రపాటున కూడా ఎవరు కోరుకోవడం లేదు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రజానీకమంతా, ముఖ్యంగా అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులు చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా గుణపాఠం నేర్పిస్తారు. 2014లో ఇదే కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ ఇదే కూటమి కలిసి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి రావడం కోసం రైతు రుణమాఫీ చేస్తామన్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఉద్యోగం మీకు పోతే నెలకు 2,000 అంటే 5 ఏళ్లకు 1,20,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నారు. అదేవిధంగా బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. ఇటువంటి హామీలన్నీ ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అయినాడు 2014లో. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం పూర్తిగా అన్ని హామీలు విస్మరించినాడు, అందరినీ నిట్ట నిలువునా మోసం చేసినాడు అన్ని వర్గాల ప్రజల్ని. ఇవాళ తనకు విశ్వసనీయత లేదు, ఎవరికి తన మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు, తన మేనిఫెస్టోని ఎవరు సీరియస్ గా తీసుకోవడం లేదు, ఎవరు కనీసం చదవను కూడా చదవడం లేదు, ఏముందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎందుకంటే కేవలం చెవుకు వినసొంపుగా ఉంటాయి తప్ప ఇవన్నీ ఆచరణ సాధ్యం కాదు, అమలు సాధ్యం కాదు. ఇది ఎలాగూ చేయడనే విశ్వాసం ప్రజల్లో ఉంది. చంద్రబాబు నాయుడు ఎలాగూ చేయడు ఇవన్నీ, కాబట్టి విశ్వసనీయత లేదు అతనికి. అతనికి లేదు కాబట్టి అతను ఇచ్చిన మేనిఫెస్టో కూడా లేదు. మోడీనే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో నమ్మలే, ఇంకా సామాన్యుడు ఏం నమ్ముతాడండి? వాళ్ళ కూటమిలో నాయకుడు, ఆయన ఫోటోయే లేదు వాళ్ళ మేనిఫెస్టోలో. మోడీనే నమ్మను, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని సామాన్యుడు ఏం నమ్ముతాడండి? ఇది వెరీ సింపుల్ లాజిక్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. DK news.